సో మొట్టమొదటిగా ప్రోడక్ట్ పర్చేజ్ చేసిన తర్వాత ఐదు నుంచి ఆరు రోజులలో హోమ్ మీటింగ్స్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎస్, ఖచ్చితంగా మనము ఎవరినైతే మన ప్రాస్పెక్ట్ మనం ప్లాన్ చెప్పి జాయిన్ చేసిన తర్వాత అతని ప్రోడక్ట్స్ పర్చేజ్ అయిన తర్వాత ఫైవ్ సిక్స్ డేస్ లోపలనే మనం ఒక హోమ్ మీటింగ్ ఖచ్చితంగా పెట్టుకోవాలండి. సో సెకండ్ వన్ వచ్చేసి ఫ్రెండ్స్, బిజినెస్ టూల్స్ తీసుకున్నారా అని మళ్ళీ ఒకసారి గుర్తు చేయాలి ఫ్రెండ్స్. ఎస్, మనం ఆల్రెడీ ప్లాన్ చెప్పినప్పుడే టూల్స్ గురించి చెప్తాము, టూల్స్ కూడా మనం వాళ్ళకి ఇప్పిస్తాము. కానీ వాళ్ళు తీసుకుంటారు కొందరు, కొందరు తీసుకోరు. కాబట్టి మనము బిజినెస్ టూల్స్ తీసుకున్నారా అని చెప్పేసి మళ్ళీ ఒకసారి గుర్తు చేయాలండి. వాళ్ళకి తీసుకోమని ఖచ్చితంగా చెప్పకుండా గుర్తు చేయాలి ఫ్రెండ్స్. సో అట్లాగే నెక్స్ట్ వచ్చేసి VESTIGE లో సక్సెస్ అయిన వారి వీడియోస్, ఫొటోస్, ఇన్కమ్ ప్రూఫ్స్ చూపించాలండి. ఎస్ ఫ్రెండ్స్, ఇక్కడ మొదటి రోజే మనం ప్లాన్ చెప్పినప్పుడు అన్ని విషయాలు చెప్పలేం కాబట్టి ఈ హోమ్ మీటింగ్ అనేది మనము దాని గురించే పెట్టుకుంటాం కాబట్టి ఫ్రెండ్స్ ఇక్కడ మనకు VESTIGE సక్సెస్ అయిన వారి వీడియోస్ చూపెట్టాలి. అట్లాగే వాళ్ళ ఫొటోస్ ఉంటే ఫొటోస్ కానీ, ఇన్కమ్ ప్రూఫ్స్ మన దగ్గర ఇన్కమ్ ప్రూఫ్స్ వాళ్ళు తీసుకెళ్ళినాయి కానీ మనకు నియర్ బై ఉన్న వాళ్ళ ఇన్కమ్ ప్రూఫ్స్ చూపించాలి. వాళ్ళు అక్కడ కొంచెం ఆ ప్రూఫ్స్ చూసిన తర్వాత వాళ్ళకు కూడా కొంచెం మోటివేట్ అయ్యి ఇంకా బిజినెస్ లో ముందుకెళ్ళే అవకాశం అయితే ఉంటది ఫ్రెండ్స్. సో దీంతో పాటు ఇంకొకటి మీటింగ్స్ మరియు ట్రైనింగ్స్ యొక్క ప్రాధాన్యతను వివరించాలి. ఎస్ ఫ్రెండ్స్, ఆ వీడియోస్ చూసినా, ఫొటోస్ చూసినా, ఇన్కమ్ ప్రూఫ్స్ వాళ్ళందరూ కూడా మీటింగ్స్, ట్రైనింగ్స్ అటెండ్ అయ్యి ఈ రోజు అంత సక్సెస్ తీసుకున్నారని మన వాళ్ళ వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పామంటే ఈ ట్రైనింగ్స్ అండ్ మీటింగ్స్ యొక్క ప్రాధాన్యత ఎంత ఉంటది అనేది వాళ్ళకి అర్థమవుతుంది ఫ్రెండ్స్. దాన్ని మీరు నెమ్మదిగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలండి. సో దీంతో పాటు మీరు ప్రోడక్ట్స్ వాడారా అని అడగాలి ఫ్రెండ్స్. సో మనము చాలా మంది ఇక్కడ మనం ప్రోడక్ట్స్ ఇచ్చిన తర్వాత అడగమండి, ప్రోడక్ట్స్ వాడారా లేరా అని చెప్పి. కొందరు వాడతారు, కొందరు వాడరు ఫ్రెండ్స్. అట్లాగే వాడను వాడాను అని అంటే అందులో మీకు ఏది బాగా నచ్చింది అని అడగాలి ఫ్రెండ్స్. సో మనం అంటామండి, మనం వెళ్ళంగానే హోమ్ మీటింగ్ లో సార్ ప్రోడక్ట్స్ బాగున్నాయా, అన్ని బాగున్నాయా, సో ఎలా అనిపించింది ఇట్లా అడుగుతాం ఫ్రెండ్స్. సో అట్లా అడిగితే అది చాలా రాంగ్ అండి. సో వాళ్ళు ఏమంటారంటే వాళ్ళకి ఏదో ఒక ప్రోడక్ట్ నచ్చకపోయినా కానీ వాళ్ళు ఏదో ఒక చెప్తారండి. సో అందుకే మనము మనము అన్ని బాగున్నాయి అనకుండా అందులో మీకు ఏది బాగా నచ్చింది అని చెప్పేసి అడగాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే హోమ్ మీటింగ్స్ కానీ మనం ప్లాన్ ప్రాస్పెక్ట్ ప్లాన్ చెప్పినప్పుడు ఎప్పుడైనా సరే మనము నెగిటివ్ లో వెళ్ళదండి, పాజిటివ్ గానే ఆలోచించాలి ఫ్రెండ్స్. అట్లాగే అతనికి మీకు ఏది బాగా అందులో నచ్చింది అని చెప్పేసి మాత్రమే మనము అడగాలండి. సో ఇంకొకటి వచ్చేసి ఫ్రెండ్స్, అన్ని కేటగిరీ ప్రోడక్ట్స్ యొక్క డీటెయిల్స్ చెప్పాలండి. ఎస్ ఫ్రెండ్స్, మనము మనం ఎప్పుడైతే మన ప్రాస్పెక్ట్ ప్లాన్ చెప్పి జాయిన్ అయిన తర్వాత అన్ని విషయాలు ఒకేసారి చెప్పం కాబట్టి మన మనం ఇప్పుడు సపోజ్ VESTIGE లో తీసుకుంటే ఫ్రెండ్స్, VESTIGE లో మనకున్న ప్రోడక్ట్స్ అంటే ఆల్ కేటగిరీస్ ఏమేమి కేటగిరీస్ ఉన్నాయి, అందులో ఏ ప్రోడక్ట్స్ ఉన్నాయి అని చెప్పేసి కొంచెం టైం తీసుకుని అయినా సరే షార్ట్ పీరియడ్ లో మంచిగా ప్రోడక్ట్స్ గురించి డీటెయిల్స్ మాత్రం వాళ్ళకి ఇవ్వాలి ఫ్రెండ్స్. సో దీంతో పాటు అలాగే ప్రోడక్ట్స్ యొక్క ధరలు కంపెనీ ఇచ్చే ఆఫర్స్ తో తీసుకుంటే చాలా తక్కువ తక్కువకే వస్తాయి అని చూపించాలి ఫ్రెండ్స్. సో చాలా మంది వాళ్ళ ప్రోడక్ట్స్ వాడిన తర్వాత వాళ్ళకి నచ్చి వాళ్ళు వేరే వాళ్ళకి చెప్దాం అనుకున్నా కానీ అక్కడ ప్రోడక్ట్స్ రేట్ ఎక్కువ ఉంది, ఈ ప్రోడక్ట్స్ కొంచెం ధర ఎక్కువ ఇట్లా అని చెప్పేసి చెప్తుంటారండి. సో ఆ డౌట్ ను కూడా మనం హోమ్ మీటింగ్ లో ఫస్ట్ తీసేయాలి ఫ్రెండ్స్. తీసేయాలి అంటే కంపెనీ ఇచ్చే ఆఫర్స్ అవగాహన ఉంటే అతనికి ఈ రేట్ ఎక్కువ ఉంది ప్రోడక్ట్ మీద అని చెప్పేసి మైండ్ లోకి రాదు ఫ్రెండ్స్. దానికోసం మనము కంపెనీ ఇచ్చే ఆఫర్స్ తో తీసుకుంటే చాలా తక్కువ ధరకే వస్తాయని చెప్పేసి మనం ఒక స్ట్రక్చర్ వేసి వాళ్ళకి చూపించినట్లయితే అక్కడ అతనికి మైండ్ లో కూర్చుని ఉంటది, ఎస్ VESTIGE products market కన్నా చాలా తక్కువ రేట్కే వస్తాయని చెప్పేసి అతనికి ఎప్పుడైతే మైండ్ లో కూర్చుందో అతను వేరే వాళ్ళకి చెప్పే అవకాశం ఉంటది. కాబట్టి మనం ఇక్కడ కంపెనీలో ఉండే ఆఫర్స్ అన్ని కూడా అతనికి ఎక్స్ప్లెయిన్ చేయాలి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసండి, మళ్ళీ ఒకసారి బిజినెస్ ప్లాన్ చెప్పాలి. ఎస్ ఖచ్చితంగా ఫ్రెండ్స్, మనం అనుకుంటాము మన ప్రాస్పెక్ట్ ఒక్కసారి బిజినెస్ ప్లాన్ చెప్తే అర్థమైపోయిందిలే అని చెప్పేసి. ఫ్రెండ్స్ ఎంత మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైనా సరే ఒక్కటేసారి ప్లాన్ చెప్తే అర్థం కాదండి. సో హోమ్ మీటింగ్స్ లో మళ్ళీ ఒకసారి అతనికి బిజినెస్ ప్లాన్ సార్ మీకు అర్థమైందా అంటే అర్థమైంది, సరే సార్ అర్థమైంది కదా, సో ఈసారి నేను ఇంకో విధంగా చెప్తానని చెప్పేసి అట్లా చెప్పి చెప్పి అయినా సరే మళ్ళీ ఒకసారి మనం బిజినెస్ ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే అతనికి మైండ్ లో కూర్చుని పోతుంది ఫ్రెండ్స్. సో ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, సో ఈ హోమ్ మీటింగ్ లో ఫ్రెండ్స్ VESTIGE గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలండి. ఎస్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన కంపెనీ గురించి అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అతనికి ఇస్తేనే ఆ కంపెనీ యొక్క కంపెనీ ఏంది అనేది అతనికి తెలుస్తుంది ఫ్రెండ్స్. అట్లనే company top earners, car achievers, house achievers ఎంతమంది ఉన్నారో మనం ముందుగానే చెప్పాలి ఫ్రెండ్స్. ఎస్, సో ఈ నెట్వర్క్ మార్కెటింగ్ లో VESTIGE ఎందుకు చేయాలి అనే దానికి వాళ్ళకి డౌట్స్ లేకుండా మనం ముందే కంపెనీ ఏంటిది, ఎప్పుడు స్టార్ట్ అయ్యింది, కంపెనీ యొక్క విజన్ ఏంటిది, ఇవన్నీ మనం అంత పూర్తి ఇన్ఫర్మేషన్ అక్కడ ఇచ్చినట్లయితే అతనికి కూడా సో కంపెనీ ఇంత పెద్దదా, సో ఎట్లా అనేది ఒక అవగాహన అనేది ఏర్పడుతుంది ఫ్రెండ్స్. అప్పుడు కంపెనీలో ఉన్న టాప్ ఎర్నర్స్, సో ఇంతమంది ఎర్నింగ్ చేస్తున్నారు మనం ఎందుకు చేయలేము అనేది ఒక ఇది వస్తుంది. కార్ అచీవర్స్ అట్లాగే హౌస్ అచీవర్స్ ఎంతమంది ఉన్నారో మనం చూపిస్తే ఫ్రెండ్స్, సో ఓహో ఇందులో ఇంతమంది సంపాదిస్తున్నారా అనే ఆలోచన అతనికి వస్తుంది. కాబట్టి మనము ఎప్పుడు కూడా కంపెనీ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ హోమ్ మీటింగ్ లో ఖచ్చితంగా ఇవ్వాలి ఫ్రెండ్స్. అట్లాగే నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి, మనం ఎందుకు నెట్వర్క్ క్రియేట్ చేసుకోవాలి, అలాగే నెట్వర్క్ యొక్క పవర్ ని వివరించండి. ఎస్ ఫ్రెండ్స్, సో ఇక్కడ చాలా మంది జాబ్ చేస్తున్నాము, ఏదో ఇన్కమ్ వస్తుంది, లేదంటే బిజినెస్ చేసేవాళ్ళు నేను బిజినెస్ చేస్తున్నాను కదా నాకు ఇన్కమ్ వస్తుంది అనుకుంటారు. సో ఫ్రెండ్స్, అందులో కన్నా నెట్వర్క్ క్రియేట్ చేసుకుంటే ఇక్కడ ఎక్కువ సంపాదించవచ్చు. సంపాదించిన వాళ్ళ ఎగ్జాంపుల్స్ చెప్పండి వాళ్ళకి, అప్పుడే నెట్వర్క్ ఎందుకు క్రియేట్ చేసుకోవాలనేది వాళ్ళకు కంప్లీట్ ఒక అవగాహన అనేది వస్తుంది ఫ్రెండ్స్. సో పూర్తి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ ఎందుకు క్రియేట్ చేసుకోవాలనేది మనం అక్కడ వాళ్ళకి ఇచ్చినట్లయితే, సో నెట్వర్క్ క్రియేట్ చేసుకుంటే ఇంత బాగుంటుందా అని చెప్పేసి వాళ్ళకి అనిపించి వాళ్ళు మనతో పాటు ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే నెట్వర్క్ యొక్క పవర్ ని కూడా వాళ్ళకి వివరించండి.
కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకోండి. లైక్ చాలా ఎగ్జామ్స్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అలాంటి ఎగ్జాంపుల్స్ అతను ముందు పెడితే కనుక మనతో పాటు కలిసి ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. దీంతో పాటు ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, వాళ్ళ కింద టీమ్ ను ఎలా నిర్మించుకోవాలో చెప్పండి ఫ్రెండ్స్. ఎస్, ఇక్కడ చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటంటే అతని కింద వచ్చి లెగ్స్ ఓపెన్ చేసుకుంటేనే వెళ్ళిపోతుంటారు ఫ్రెండ్స్. సో అక్కడ అట్లా చేస్తే వాళ్ళకి ఇన్కమ్ రాదండి. సో అది మనకు తెలుసు కాబట్టి వాళ్ళకి తెలియదు. స్టార్టింగ్ లో ఏదో ఉత్సాహంలో ఏదో చేస్తామని చెప్పేసి జైనింగ్స్ అన్ని చేసుకుంటూ వెళ్ళిపోతారు. అట్లా ఒక ప్లానింగ్, ఒక స్ట్రక్చర్ లేకుండా పోతే ఇక్కడ సక్సెస్ కాలేము అని చెప్పేసి మీరు గట్టిగా వాళ్ళకి చెప్పాలి ఫ్రెండ్స్. అది ఎందుకంటే మనం నమ్ముకొని బిజినెస్ లోకి వచ్చినప్పుడు మనం వాళ్ళకి మంచి స్ట్రక్చర్ ఇచ్చినప్పుడే ఒక ఇన్కమ్ ఇస్తాము. సో అది మీరు గుర్తుపెట్టుకొని వాళ్ళ కింద టీం ఎలా నిర్మించుకోవాలో మనం ముందే ఒక పేపర్ తీసుకొని ఒక స్ట్రక్చర్ వేసి పెట్టి ఆ స్ట్రక్చర్ ప్రకారం ఫాలో అవ్వమని చెప్పాలి. ఇది ఖచ్చితంగా మనం హోమ్ మీటింగ్స్ లో మన ప్రాస్పెక్ట్ ఖచ్చితంగా చెప్పాలి ఫ్రెండ్స్. అట్లాగే దీంతో పాటు ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, ప్రోడక్ట్స్ గురించి ఎదుటి వారికి ఎలా చెప్పాలి, బిజినెస్ మరియు మీటింగ్స్ గురించి ఎలా చెప్పాలో చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రోడక్ట్స్ మనం వాళ్ళకి నచ్చితే బాగానే ఉన్నాయి, సో నేను వాడినానని చెప్పేసి వేరే వాళ్ళకి ఇస్తాడు. అలా కాకుండా ఈ ప్రోడక్ట్స్ యొక్క ప్రాధాన్యత, ఈ ప్రోడక్ట్సే మనం ఎందుకు వాడాలి అనేది వాళ్ళకు మనం ఎలా చెప్పాలి అనేది ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి ఫ్రెండ్స్. చెప్పండి అతనికి ఈ ప్రోడక్ట్స్ లో ఉన్న ప్రాముఖ్యతను మనం ఎదుటి వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తేనే ఈ ప్రోడక్ట్స్ యొక్క ప్రాధాన్యత తెలుస్తుంది అని చెప్పేసి మీరు గట్టిగా చెప్పండి. దీంతో పాటు బిజినెస్ మరియు మీటింగ్స్ గురించి కూడా ఎలా చెప్పాలో చెప్పండి ఫ్రెండ్స్. సో బిజినెస్ అంటే బిజినెస్ అయినా అట్లా అవగాహన బయట అట్లా ఉంటదండి. సో దాని గురించి మీటింగ్స్ అంటే ఆ మీటింగ్స్ రావాలా. సో ఫ్రెండ్స్ వీళ్ళకి ఎలా ఇన్వైట్ చేయాలి, సో ఎలా చెప్పాలో ఒకసారి మనం కూర్చొని వాళ్ళకి ఈ మీటింగ్స్ అండ్ బిజినెస్ గురించి కూడా మనం పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి ఫ్రెండ్స్. సో దీంతో పాటు ఈరోజు మొదట్లో రిజెక్షన్స్ ఎక్కువగా ఉంటాయి, వాటి నుండి ఎలా బయటపడాలో చెప్పండి ఫ్రెండ్స్. ఎస్, ఇదైతే కామన్ అండి. సో నైన్టీ పర్సెంట్ ఇందులో ఫెయిల్ అవ్వడానికి కారణం ఇదే ఫ్రెండ్స్. సో హోమ్ మీటింగ్ లో మనము వాళ్ళ మైండ్ లో ఖచ్చితంగా కూర్చొని పెట్టాలి, సార్ మీరు ఒక వంద మందికి చెప్పారనంటే అందులో ఒక పది మంది మాత్రమే జాయినింగ్స్ వస్తాయి. సో రిజెక్షన్స్ అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఫ్రెండ్స్ వాళ్ళకి చెప్పండి. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ కూడా, సో బాల్ ని మనం ఎంతైతే గట్టిగా కిందికి కొట్టేస్తామో మళ్ళీ అంతే పైకి అది అందే అదే అదే పవర్ తో పైకి లేస్తుంది. ఎంత పైకి లేస్తుందో మనం కూడా అలాగే ఇక్కడ మనకి ఎన్ని రిజెక్షన్స్ అయితే వస్తాయో అప్పుడే ఈ బిజినెస్ లో మనం అంతా సక్సెస్ అవుతామని చెప్పేసి మీరు గట్టిగా చెప్పండి ఫ్రెండ్స్. సో ఈ పాయింట్ వచ్చేసి మొదట్లో రిజెక్షన్స్ ఎక్కువగా ఉంటాయి అని ఖచ్చితంగా మనం వాళ్ళకి చూపెట్టాలండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు నెట్వర్క్ మార్కెటింగ్ లోకి కొత్త కాబట్టి సో ఇక్కడ రిజెక్షన్స్ ఎక్కువ ఉంటాయని వాళ్ళకి తెలియదు. మనం ముందే ఆ విషయాన్ని వాళ్ళకి చెప్పాలి ఫ్రెండ్స్. సో రిజెక్షన్స్ చాలా ఎక్కువ వస్తాయి. సో రిజెక్షన్స్ ఎక్కువ వచ్చినప్పుడే మనం ఇక్కడ సక్సెస్ అవుతాము. ఒకటి ఫ్రెండ్స్, మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మనకి ఏదైనా దెబ్బ తగిలితేనే మనం కట్టు కడతాం అక్కడ, లేకపోతే లేదు. అట్లాగే ఇది కూడా అంతేనండి. సో ఇక్కడ మనకి ఎన్ని రిజెక్షన్స్ వస్తే అంత ఇది వస్తుంది. సో వాళ్ళకి కంప్లీట్ గా అర్థమయ్యేటట్లు మీరు ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోయే అవకాశం అయితే ఉండదు ఫ్రెండ్స్. సో దీంతో పాటు ఈరోజు ఇంకొక ఇంపార్టెంట్ అయిన విషయం అండి, కొన్ని ముఖ్యమైన ప్రోడక్ట్స్ యొక్క డెమోస్ చూపించండి ఫ్రెండ్స్. ఎస్, సో మన ప్రోడక్ట్స్ మీద వాళ్ళు వాళ్ళు వాడతారు, వాళ్ళకి నచ్చుతుంది, అయినా సరే ఇంకా వాళ్ళకి మైండ్ లో మన ప్రోడక్ట్స్ అనేటివి కూర్చోవాలి. ఈ ప్రోడక్ట్స్ ఎస్ ఈ ప్రోడక్ట్స్ లో బాగా మంచి ప్రోడక్ట్స్ ఇవి, ఇందు ఇందులో మంచి స్ట్రెంగ్త్ ఉంది ఈ ప్రోడక్ట్స్ లో అని చెప్పేసి వాళ్ళకి అర్థం కావాలి. ఈ ప్రోడక్ట్స్ చాలా మంచి బయట ప్రోడక్ట్స్ కన్నా అంటే మనం కొన్ని డెమోస్ అక్కడ బయటి మార్కెట్ లో ఉన్న ప్రోడక్ట్స్ ప్లస్ మన ప్రోడక్ట్ తీసుకొని డెమోస్ చూపించినట్లయితే వాళ్ళకు మైండ్ లో మన ప్రోడక్ట్స్ గురించి చాలా మంచి అభిప్రాయం ఏర్పడుతుంది ఫ్రెండ్స్. సో ఈ డె డెమోస్ అనేటివి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఫ్రెండ్స్, ఇంకా వచ్చేసి ఈ హోమ్ మీటింగ్ లో ఫ్రెండ్స్ ఇంకా మనం చెప్పాల్సింది, ఇది పెట్టుబడి లేని వ్యాపారము, నెట్వర్క్ తో కూడుకున్నది కాబట్టి ఒక మంచి ఇన్కమ్ రావడానికి కాస్త టైం పడుతుంది అని చెప్పాలి ఫ్రెండ్స్. ఎస్, నెట్వర్క్ మార్కెటింగ్ లో వచ్చిన వెంబడే మనం ఏదో జాబ్ లో జాయిన్ అయిన తర్వాత వన్ మంత్ లో శాలరీ వచ్చినట్లు ఇక్కడైతే రాదు ఫ్రెండ్స్. సో ఇక్కడ చాలా స్లోగా వస్తుంది. ఎందుకు అంటే మనం ఒక నెట్వర్క్ క్రియేట్ చేసుకుంటున్నాము ఫ్రెండ్స్. ఇక్కడ ఈ రోజు జాయిన్ అయ్యి రేపు ఇన్కమ్ తీసుకోవడానికి అయితే నెట్వర్క్ మార్కెటింగ్ లోకి ఎవరు రారండి. సో ఫ్యూచర్ ఇన్కమ్ గురించి, ఫ్యూచర్ లో మనం ఒక సెటిల్ కావాలి. ఇక్కడ ఫ్రెండ్స్ మనం ఒక వేల గురించి రాలేదు, ఇక్కడికి లక్షలు కోట్లు సంపాదిద్దామని వచ్చాం కాబట్టి దానికి టైం పడుతుంది. ఆ టైం ఎందుకు పడుతుంది ఏంది అనేది ఒక్కసారి వాళ్ళకు అక్కడ కూర్చొని పెన్ను పేపర్ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తేనే అర్థమవుతుంది ఫ్రెండ్స్. సో దీంతో పాటు ప్రతిరోజు మీరు జాబ్ ఎలా చేస్తారో వెస్టేజ్ కూడా రోజుకి ఒకటి లేదా రెండు గంటలు ఖచ్చితంగా పనిచేయమని చెప్పండి ఫ్రెండ్స్. చాలా మంది అండి సో జాయిన్ అవుతారు ఫ్రెండ్స్, జాయిన్ అయిపోయిన తర్వాత ఆ చేద్దాంలే, సో రేపు చేద్దాంలే ఇట్లా ఉంటదండి. సో ఎప్పుడు కూడా మనము ఫ్రెండ్స్ ఇక్కడ ఒక జాబ్ లో జాయిన్ అయిన తర్వాత మనం ఇంట్లో కూర్చుంటే మనకు నెలకు శాలరీ వస్తుందా ఫ్రెండ్స్? రాదండి. సో అట్లాగే ఇక్కడ కూడా మనము వెస్టేజ్ లో జాయిన్ అయ్యి ఇంట్లో కూర్చుంటే మనకైతే ఇన్కమ్ రాదు ఫ్రెండ్స్. సో అనుకుంటారు చాలా మంది, నేనైతే జాయిన్ అయినా ఆరు నెలలు అయింది, సంవత్సరం అయింది, నాకేం రాదు. కానీ ఆరు నెలల్లో మనం ఏం చేసినాము అనేది చెప్పాలండి. సో అదే ఇక్కడ వాళ్ళకు అర్థమయ్యేటట్లు మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు పార్ట్ టైం గా స్టార్ట్ చేస్తే పార్ట్ టైం గా ఖచ్చితంగా వెస్టేజ్ కి ఒక గంట రోజుకి ఇచ్చినట్లయితే ఆ గంట ఖచ్చితంగా రోజు వెస్టేజ్ గురించి పనిచేస్తేనే మీకు ఇక్కడ ఇన్కమ్ వస్తుంది అని చెప్పేసి వాళ్ళకి మనము అర్థమయ్యేలాగా చెప్పాలి ఫ్రెండ్స్. అట్లాగే మనలాగా బిజినెస్ స్టార్ట్ చేసి విజయం పొందిన వారిని ఎగ్జాంపుల్ గా చూపించండి. ఎస్ ఫ్రెండ్స్, ఇక్కడ మనలాగంటే ఫ్రెండ్స్ మనము ఒకవేళ ఒక ఆటో రిక్షా నడుపుకునే వాళ్ళని మనం బిజినెస్ లో జాయిన్ చేసామండి. సో అప్పుడు మనం ఏం చెప్తాము, ఆ ఆటో రిక్షా నడుపుకొని మన వెస్టేజ్ లో సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. సో అట్లా వాళ్ళ ఎగ్జాంపుల్సే అతనికి చూపించాలి. సార్ ఈ రోజు మీలాగా ఒక పర్సన్ ఇక్కడ ఆటో నడుపుకొని, ఒక్కరు కాదండి చాలా మంది ఇట్లా ఆటోలు నడుపుకొని చదువు లేని వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి సంపాదించారు, చూడండి ఎగ్జాంపుల్స్ అని చెప్పేసి ఇట్లా మనం వాళ్ళకి వాళ్ళ ఫీల్డ్ కి సంబంధించిన పర్సన్స్ ని మనం వాళ్ళకి ఎగ్జాంపుల్ గా చెప్తే వాళ్ళు ఇంకా ఎగ్జైట్మెంట్ వాళ్ళకి ఇంకా బాగా వస్తుంది ఫ్రెండ్స్. అట్లాగే ఏ ఏ ఫీల్డ్ లో మనం తీసుకొచ్చామో ఆ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళ ఎగ్జాంపుల్స్ వాళ్ళకి ఖచ్చితంగా చూపించాలండి. దాంతో పాటు వేరే వాళ్ళవి కూడా చూపించాలి, కానీ ముందుగా వాళ్ళ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళవి చూపిస్తే వాళ్ళకి మంచిగా ఇంకా అర్థమవుతుంది ఫ్రెండ్స్. సో అట్లాగే ఫ్రెండ్స్, నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను అనే నమ్మకం కలిగించండి. మేము నీకు నేర్పిస్తాము అనే భరోసా ఇవ్వండి. మనం కలిసి పని చేద్దామనే ధైర్యం చెప్పండి. ఎస్ ఫ్రెండ్స్, ఇక్కడ హోమ్ మీటింగ్స్ లో మన పని ఏందండి? సో మన ప్రాస్పెక్ట్ ని మనలాగా తయారు చేసుకోవడం. అప్పుడు మనం ఏం చేయాలంటే వాళ్ళకి మన అప్లైన్ మనకు ఫస్ట్ స్టార్టింగ్ లో ఏం చెప్పాలో మనం వాళ్ళకి అదే చెప్పాలి ఫ్రెండ్స్. సో నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను, ఎస్ ఎప్పుడు నేను మీతోనే ఉంటాను అనే నమ్మకము, నేను ఉంటాను నేనున్నాను అనే నమ్మకం వాళ్ళకి కలిగించండి. అట్లాగే మేము నీకు నేర్పిస్తాము అనే భరోసా ఇవ్వండి. సో ఈ హోమ్ మీటింగ్ అనేది నేను అందుకే చెప్పాను సార్, ఇలాంటి మీటింగ్స్ ఇంకా చాలా పెడతానండి, అందులో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ VESTIGE గురించి ఇంకా ఇస్తాను అని చెప్పేసి మనం ఎప్పుడైతే వాళ్ళకు భరోసా కలిగిస్తామంటే నమ్మకాన్ని ఎప్పుడైతే కలిగిస్తామో అప్పుడు మనతో పాటు కలిసే అవకాశం వాళ్ళకు ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం కలిసి పనిచేద్దామండి అనే ధైర్యం చెప్పండి వాళ్ళకి, నేనున్నాను అనే ధైర్యం మనం ఇస్తే మనల్ని వదిలిపోయే అవకాశం అయితే ఉండదు ఫ్రెండ్స్.